న్యూ టెక్నాలజీస్ ఏవైతే సర్జికల్ ఫీల్డ్లోకి వస్తున్నాయో దాంట్లో ఒకటి మనకి మినిమల్ యాక్సెస్ సర్జరీలోని రోబోటిక్ సర్జరీ అనేది అడ్వాన్స్ టెక్నాలజీ. అంటే మీకు ఇప్పటి వరకు ఐడియా ఉండుంటుంది, పాతకాలంలోని సర్జరీ అంటే పెద్ద కట్ ఉండేది, దాంతో ఎంత నొప్పి, దాంతో లాప్రోస్కోపీ సర్జరీ వచ్చింది. దాంతో సర్జరీ అనేది ఈజీగా అవ్వడం, అంటే ఒక వ్యక్తి ఈరోజు సర్జరీ చేసుకుంటే ఒక వన్ వీక్లోని జాబ్కి వెళ్ళడం అంత ఇంప్రూవ్మెంట్ అయింది. సో దాంట్లో ఇంకా ఫైనర్ సర్జరీ అంటే సింపుల్ సర్జరీస్కి లాప్రోస్కోపీతో అన్నీ అయిపోతున్నాయి, కానీ కాంప్లెక్స్ సర్జరీస్ వచ్చినప్పటికీ మనకి కొన్నిసార్లు ఓపెన్ అవుతున్నాయి. సో ఎందుకంటే కొన్ని డిఫికల్ట్ స్పేసెస్ అంటే మనం ఇలా సర్జరీ చేయడం ఈజీ, ఈ సై ఈ కార్నర్స్కి లేకపోతే ఎక్కువ ఆర్గన్స్ దగ్గర ఉన్నప్పుడు, అంటే వైటల్ ఆర్గన్స్ దగ్గర ఉన్నప్పుడు, లేకపోతే వ్యక్తి వెరీ ఎల్డర్లీ, ఊబకాయం, ఇప్పుడన్నీ ఇవన్నీ కామన్ చూడండి, ఇప్పుడు ఊబకాయంతో ఎక్కువ మంది బాధపడతారు. అలాంటి వాళ్ళలోని కొన్నిసార్లు లాప్రోస్కోపిక్ సర్జరీ డిఫికల్ట్, అంటే కాదని కాదు, డిఫికల్ట్. సో ఆ డిఫికల్టీ క్రాస్ చేయడానికి మనకు ఓవర్ టైం రీసెర్చ్తోని దీంతోని టెక్నాలజీ వల్ల రోబోటిక్. రోబో అంటే ఏంటి అంటే రోబో ఆల్సో is ఒక లాప్రోస్కోపీ సిస్టమే, బట్ రోబో అవుతుంది స్ట్రాంగ్. అంటే ఒక హండ్రెడ్ కేజీ వ్యక్తికి మనం ఇన్స్ట్రుమెంట్తోని లిఫ్ట్ చేసి సర్జరీ చేయడం కంటే ఒక రోబోటిక్ ఆర్మ్ లిఫ్ట్ చేసి సర్జరీ చేయడం ఈజీ. ప్లస్ రోబోలోని ఏంటంటే మనకి హ్యాండ్కు ఉన్నంత మూమెంట్స్ వస్తాయి. మీకు ఒక స్ట్రెయిట్ స్పూన్ ఇచ్చాను అనుకోండి, మీరు ఎంత ఇలాగే తీసుకోగలరు, ఇలా తీసుకోలేరు. కానీ మన చెయ్యి అనుకోండి ఇలా తీసుకోగలం, బట్ మన చెయ్యి అన్ని మన చెయ్యి హ్యాండ్స్ అన్ని స్మాల్ ప్లేసెస్లోకి వెళ్ళదు. అలా చేయాలంటే మళ్ళీ ఓపెన్ సర్జరీ చేయాలి. సో రోబోలో ఆ టెక్నాలజీ పెట్టారు, అంటే instrument three sixty degrees move అవ్వచ్చు మన హ్యాండ్ లాగా. సో ఒక ఫైన్ ఓపెనింగ్ నుంచి ఒక ఇన్స్ట్రుమెంట్ వెళ్ళి మన హ్యాండ్ అంత మూమెంట్ ఇచ్చే క్యాపబిలిటీకి రోబో అంటారు. సో ఒక వేరే ఎవరో ఒకరు సర్జరీ చేసేస్తారని కాదు, చేసేది సర్జన్ మేమే, అంటే ఎవరైతే చేస్తున్నారో. బట్ ఆ ఇన్స్ట్రుమెంట్ తాలూకా మూమెంట్స్ వల్ల మనకి ఫైనర్ సర్జరీ. ఇప్పుడు నేను ఇలా చేయాలన్నా చేయొచ్చు, ఇలా చేయాలన్నా చేయొచ్చు, ఇలా చేయాలన్నా చేయొచ్చు. బట్ నార్మల్గా స్ట్రెయిట్ ఇన్స్ట్రుమెంట్ ఇలాగే ఈ సైడ్కి రాదు, లేకపోతే మళ్ళీ ఆ సైడ్ మళ్ళీ హోల్స్ పెట్టి మళ్ళీ ఇన్స్ట్రుమెంట్ చేసి ఇచ్చేయాలి. సో పొట్టంతా హోల్స్, మళ్ళీ పెయిన్ ఎక్కువ, దానికి రోబోటిక్ టెక్నాలజీ అంటారు. So now across the world మీకు సర్జరీలోకి రోబోస్ వస్తున్నాయి ఈ డిఫికల్ట్ సర్జరీస్కి చేయడానికి. సో దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఆ సేమ్ త్రీ హోల్స్తోనే మనం కాంప్లెక్స్ సర్జరీస్ ఈజీగా చేయగలం.
ప్లస్ దానికి త్రీ డీ విజన్ ఉంటుంది. మనం మ్యాగ్నిఫైడ్ ఇక్కడ ఇక్కడ చూసినట్టు ఉంటుంది. ల్యాప్రోస్కోపీలో అంటే అక్కడ చూసి చేసినట్టు ఉంటుంది, రోబోలో ఇక్కడ చూసి చేసినట్టు. సో మనం సూక్ష్మ vision, clear vision plus magnified magnified విజన్తోని operation చేయవచ్చు. సో ప్రతి ఆర్గన్కి చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ ఉంటాయి. నార్మల్గా అవి కట్ అవుతే బ్లీడ్ అవుతాయి. పాతకాలంలోని ప్రతి ఆపరేషన్కి రెండు మూడు యూనిట్స్ బ్లడ్ ఉంచేవాళ్ళు. ల్యాప్రోస్కోపీలోని అవి చేయట్లేదు. కానీ మేజర్ సర్జరీస్కి స్టిల్ మనం బ్లడ్ ఉంచుకోవాలి, ఎందుకంటే ఇవి ఈ ఫైన్ మనకు అంత నార్మల్ అయి కనిపించవు. కానీ మ్యాగ్నిఫైడ్ గ్లాస్లో చూస్తే మనకి ఇంకా ఫైన్. సో ఆ చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ కూడా మనం కంట్రోల్ చేస్తే ఈ బ్లీడింగ్ అనేది చాలా వరకు అసలు లేని లెవెల్కే తీసుకోవచ్చు. అంటే ఫైవ్ టెన్ ఎంఎల్ అంత ఆ లెవెల్ తీసుకొస్తే మనకి బ్లడ్ బ్లడ్ ప్రోడక్ట్స్ ఇవ్వడం అవన్నీ అవసరం కూడా తగ్గిపోతుంది. ప్లస్ చేసుకునే వ్యక్తికి, సర్జరీ అవుతున్న వ్యక్తికి ఫైనర్ సర్జరీ వల్ల క్విక్గా హీల్ అవుతాయి. సో ఆర్గన్ ఎంత క్విక్గా హీల్ అవుతే మన రెగ్యులర్ బాడీ ఫంక్షన్స్ అంత క్విక్గా నార్మలైజ్ అవుతాయి. సో మేజర్ సర్జరీ చేసుకున్న వాళ్ళకి సర్జరీ పెద్ద సర్జరీ అయ్యింది అని ఫీలింగ్ ఉండదు. సో ఎంత మేజర్ సర్జరీ నుంచి రికవర్ అవుతే వాళ్ళు క్విక్గా వాళ్ళు regular activities including household activity. ఇప్పుడు ఒక వ్యక్తికి పది మంది ఉండి నిలబడపెట్టి స్నానం చేయించి ఫుడ్ పెట్టి ఆ లెవెల్ లేదు. సర్జరీ అంటే రేపు మట్టు మీ మట్టు మీరు లేవాలి, మీ మట్టు మీరు స్నానం చేసుకోవచ్చు, ఆ లెవెల్కి తీసుకురావాలి. సో దాంట్లో నీ టెక్నాలజీ మనకి బెనిఫిట్, ప్లస్ సర్జన్కి benefit. Five to six hours ఒక సర్జరీ మనం నిలబడి చేయడంలోని కొంచెం అలసట వస్తుంది. అది మనం కూర్చొని చేస్తాం, ఎందుకంటే ఈ అంత సిస్టమ్కి ఒక కన్సోల్, ఒక కంట్రోల్ ఉంటుంది, దాని మీద కూర్చొని సర్జన్ ఆపరేట్ చేస్తారు. సో మీరు ఫైవ్ సిక్స్ అవర్స్ సర్జరీ చేసినా మీ మీద అలసట ఉండదు. సో సర్జరీ ఇనీషియల్ భాగంలో అందరం జోష్తో పనిచేస్తాం, కానీ అలసట వస్తుంటే ఏంటంటే మనకి రిజల్ట్ కొంచెం తేడా వస్తుంది. సో అది లేకుండా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ సేమ్ ఫ్రెష్నెస్తోని సర్జరీ చేయొచ్చు. సో దానివల్ల డెఫినెట్గా సర్జన్ ఒక ఒక సర్జన్ సర్జరీలోని ఎక్స్పర్టైజ్ అవ్వాలి అంటే ఫ్యూ ఇయర్స్ తీసుకుంటుంది. బట్ ఆ ఏజ్ టైం వరకు మీరు వచ్చినప్పటికీ మీ స్టామినా కూడా తగ్గుతుంది.
బట్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత స్టామినా తగ్గితే మీ ఎక్స్పర్టీస్ అంతా పేషెంట్కి అందట్లేదు. సో ఈ దీని రోబోటిక్ అడ్వాంటేజ్ ఏంటంటే, సీనియర్ సర్జన్స్ ఏవైతే డిఫికల్ట్ సర్జరీ సీనియర్ సర్జన్సే చేయాలి. ఈజీగా ఇంకా ఫ్యూ ఇయర్స్ వాళ్ళు సర్వీసెస్ పేషెంట్కి అందించవచ్చు. సో ఇవన్నీ అడ్వాంటేజెస్. మళ్ళీ జనరల్ పబ్లిక్ ఏముంటుందంటే, రోబో అంటే మీరు చేస్తారా, మీరే చెయ్యండి సర్జరీ, మాకు రోబో వద్దు, ఎందుకంటే వాళ్ళకి అది రాంగ్ అది. సో ఆ కాన్సెప్ట్ వాళ్ళకి ఆ మిస్కన్సెప్షన్స్ అన్ని దూరం చేయడానికి that's why మేము మళ్ళీ మీ అందరి హెల్ప్ తీసుకుంటున్నాం. ప్లస్ కొన్ని మంది ఆల్రెడీ ఈ సర్జరీస్ చేయించుకున్న.